Teja అఫీషియల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. ఈరోజైతే నేను మంచి సాంగ్స్తో మీ ముందుకు వచ్చాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మంచి పాటలు పాడుకుందాం. గంగోత్రి మూవీ నుండి గంగోత్రి మూవీ నుండి మంచి సాంగ్స్ అయితే పాడుకుందాము. ఇవి మీకు చాలా ఇష్టమని అనుకుంటున్నాను. నేనైతే ఒకప్పుడు చాలా వినేదాన్ని ఈ పాటలు, అందుకోసమనే నాకు బాగా నోటెడ్ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, పాడుకుందాం. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది. అలాగే నవ్వుతూ ఉండాలని, అలాగే నవ్వుతూ ఉండాలని, నింగి నేల వాగు వంక చెట్టు చేమ గువ్వగూడు ఆశీర్వదించాలి. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది. ఎన్నో రంగుల పువ్వు, ఎండ కన్నీరెరుగని పువ్వు, సుందరమైన పువ్వు, పలుసుగుణాలున్న పువ్వు, ఏ గుడిలో అడుగు పెట్టునో దేవుడు చల్లగా చూడాలి. ఆ పువ్వుకు పూజలు చేయాలి, దేవుని గుండెల గుడిలో ఆ పువ్వే హాయిగా ఉండాలి. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది. ఇదైతే పాడుకున్నాం. ఇప్పుడైతే చిన్న పిల్లలకు చాలా ఇష్టమైన పాట ఇది. వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లగా రమ్మంట, వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లగా రమ్మంట, చిన్నారి పాప పొన్నారి పాప తోడుండి పొమ్మంట, తను నవ్విందంటే ఇంకేం కావాలి, నిద్రపోతూ ఉంటే తన పక్కనుండాలి, ఈ బంగారు పాపను కంటికి లెప్పల కాచుకోవాలి. వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లగా రమ్మంట, చిన్నారి పాప పొన్నారి పాప తోడుండి పొమ్మంట. చిరు చిరు మాటలు పలికే వేళ చిలక దిష్టి, బుడి బుడి అడుగులు వేసే వేళ హంస దిష్టి, వెన్నెల మల నవ్వే వేళ జాబిలి దిష్టి, జాబిలమ్మల ఎదిగే వేళ దిష్టి చుక్క దిష్టి, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి, నా దిష్టి ఆ దేవుని దిష్టి, ఏ దిష్టి తనకు తగలకుండా నువ్వే చూడాలి. Vallangi pitta Vallangi pitta మెల్లగా రమ్మంట, చిన్నారి పాప పొన్నారి పాప తోడుండి పొమ్మంట. ఈ పాటలు మీకు నచ్చినట్లయితే Teja official channel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.